So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఈరోజు 13వ తారీఖు 3వ నెల 2024. ఫస్ట్ మనం కోవిడ్ విషయానికి వెళ్దాం. కోవిడ్ విషయానికి వెళ్తే 1188 మద్యం బాటిల్స్ అండి, విదేశీ మద్యం బాటిల్స్ అధికారులు స్వాధీనపరుచుకున్నారు స్వైక్ పోర్ట్లో. నెక్స్ట్ ట్రాఫిక్ అధికారులకు కొందరికి జైలు శిక్ష విధించారు. ట్రాఫిక్ అధికారులకి అంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే యజమాని అనుమతి లేకుండా వేరే అతనికి వెహికల్ ట్రాన్స్ఫర్ చేస్తున్నారనమాట. సో లంచం తీసుకుని అయితే ఇది కథ కేసు బయటకు వచ్చింది. ట్రాఫిక్ అధికారులకి జైలు శిక్ష విధించారు. నెక్స్ట్ ఫస్ట్ డే రమాదాన్ రోజున యాక్సిడెంట్ అయిందండి కువైట్లో. ఈ యాక్సిడెంట్లో 5గురు ఎక్స్పర్ట్ చనిపోయారు. అందులో ఇద్దరు నేపాలీ వాళ్ళు, ముగ్గురు గుర్తు తెలియలేదు. అయితే యాక్సిడెంట్ కారణమైన కువైట్ వ్యక్తిని అయితే అరెస్ట్ చేశారు. సో నెక్స్ట్ ఎక్స్పర్ట్స్ ఎవరైనా బెగ్గింగ్ చేస్తే, ఈ రమదాన్ టైంలో ఎక్స్పర్ట్స్ ఎవరైనా బెగ్గింగ్ చేస్తే అటువంటి వారిని డిపోర్ట్ చేసేయాలని చెప్పి, డైరెక్ట్గా కువైట్ని డిపోర్ట్ చేయాలని చెప్పి ఆర్డర్లు జారీ చేశారు హైకమాండ్ వారు. నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే 2030 నాటికి 150 మిలియన్ మంది విజిటర్స్ సౌదీకి వస్తారు, విజిట్ చేస్తారని చెప్పి ఒక మిత్రుడు కామెంట్ పెట్టారండి. 6 డేస్ బ్యాక్ అతను సౌదీ టు ఇండియా వచ్చారు, 25 గ్రాములు బిస్కెట్ తీసుకుని, అది 24 క్యారెట్ గోల్డ్. అయితే ఇతనికి ఎయిర్పోర్ట్ కస్టమ్స్ వారు 25,000 కట్టమంటే అతను 15,000 కట్టి మొత్తం బయటకు వచ్చాడు. అయితే అతనికి ఏమి కామెంట్ పెట్టాడంటే, నువ్వు కస్టమ్స్ ట్యాక్స్ లేదంటావు కదా అని చెప్పి, మగవాళ్ళకి 20 గ్రాములు, ఆడవాళ్ళకి 40 గ్రాములు గల్ఫ్ దేశాలు వెళ్ళి, అదే విదేశాలకు వెళ్ళి 1 ఇయర్ తర్వాత తిరిగి వస్తే వితౌట్ ట్యాక్స్. అయితే మీరు తీసుకొచ్చింది 24 carat gold biscuit. So as a rule ప్రకారం 24 carat not allowed, 22 క్యారెటే allowed. So అయితే మీరు తెచ్చిన పెద్ద పెద్ద భారీ మొత్తంలో గోల్డ్ ఏం కాదు. ఒకవేళ మీరు కరెక్ట్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే, మాట్లాడే స్కిల్ ఉంటే కనుక మీరు ఆ డబ్బులు కూడా కట్టాల్సిన అవసరం లేదు. ఓకే బ్రో, జరిగిపోయింది అది జరిగిపోయింది, మనం ఏం చేయగలం ఇంకా మరి నెక్స్ట్ టైం జాగ్రత్తగా ఉండు. నెక్స్ట్ 8 రకాల ఈ సేవల్ని ఇప్పుడు జవజాత్ వారు ఆన్లైన్లో ప్రారంభించబోతున్నారు సౌదీలో. వాటి కోసం నేను త్వరలో తెలియజేస్తాను. నెక్స్ట్ you విషయానికి వెళ్తాం. యూ విషయానికి వెళ్తే ఆ రోజా టైంకి అంటే రోజా అందరూ ఉపవాస దీక్షలు చేస్తారు కదా, ఇలాంటి టైంలో పబ్లిక్ ప్లేసెస్లో ఎవరైనా ఫుడ్ తింటే ఆర్టికల్ 313 ప్రకారం 313 ఆర్టికల్ నెంబర్ అనమాట. దీని ప్రకారం 2000 దిరమ్స్ ఫైన్ వేస్తారు, 1 మంత్ జైలు శిక్ష. నెక్స్ట్ ఆర్టికల్ ప్రకారం బకాలా ముందు కానీ హోటల్స్ ముందు కానీ రోజా టైంలో ఎవరైనా తింటే కనుక ఆ హోటల్ ఓనర్ కూడా ఫైన్ వేస్తారు. సో నెక్స్ట్ దుబాయ్ ఎయిర్పోర్ట్లో ఒక వ్యక్తి లగేజ్లో బ్రతికి ఉన్న కోతి, బ్రతికి ఉన్న పాము, చనిపోయిన పక్షిని పట్టుకున్నారంటండి. లగేజ్లో ఉన్నాయంట ఇవి. సో నెక్స్ట్ దుబాయ్లో గోల్డ్ అమ్మకాలు భారీగా తగ్గిపోయాయంట. వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే పబ్లిక్ ప్లేసెస్లో ఫుడ్ తింటే 1000 రియాల జరిమానా, 1 మంత్ జైలు శిక్ష. జాగ్రత్తగా జాగ్రత్తగా ఉండండి. సో నెక్స్ట్ ఈ మధ్యన కాదు, చాలా నుంచి అమ్మాయిలు చాటింగ్ చేస్తారు. సో వాళ్ళైతే వామన్ తీసుకున్నారు, విదేశాల్లో ఉంటారు, అమ్మాయిలు చాటింగ్ చేస్తారు. సో మనం కూడా మనలో కొంచెం వయసులో ఉన్న కుర్రోళ్ళు ఆ చాటింగ్లో ఆ అమ్మాయిలు కొంచెం ఎర్రగా బుర్రగా ఉంటారు, వాళ్ళు మంచి నీట్గా గ్లామర్గా ఉంటారు. వాళ్ళని చూసి మనం కూడా చాటింగ్ చేస్తాం. సో తర్వాత కొన్ని రోజుల తర్వాత వాళ్ళు వీడియో కాల్లోకి వస్తారు. వీడియో కాల్లోకి వచ్చి వాళ్ళు నగ్నంగా ఉంటారు, బట్టలు లేకుండా. మనల్ని కూడా బట్టలు లేకుండా నగ్నంగా అయిపోయింది అంటే సో కొందరు కుర్రోళ్ళు ఆ గ్లామర్గా ఉన్న అమ్మాయిలను చూసి టెంప్ట్ అయిపోయి వీళ్ళు కూడా బట్టలు తీసేస్తారు. వాళ్ళు ఏం చేస్తారు, ఈ టైంలో వాళ్ళు వీడియోలు రికార్డ్ చేస్తారు. రికార్డ్ చేసి మళ్ళీ తిరిగి వీళ్ళకే పెడతారు. మీ ఫేస్బుక్లో షేర్ చేస్తాను, మీ ఫ్రెండ్స్ అందరికీ ట్యాగ్ చేస్తాను అని చెప్పి భయపెట్టి వాళ్ళ దగ్గర డబ్బులు బ్లాక్ మెయిల్ చేస్తారు. ఈ విధంగా దుబాయ్లో ఒక వ్యక్తి 2000 దిరమ్స్ అకౌంట్లో వేశాడు. కువైట్లో ఒక వ్యక్తి 200-300 దినార్లు అకౌంట్లో వేశాడు. బహ్రెయిన్లో కూడా జరిగింది, దగ్గర దగ్గర 500 బిడ్డలు అంత వేశాడు. వామన్లో కూడా ఒక వ్యక్తి 500 రియాలు వాళ్ళకి భయపడి వాళ్ళకి అకౌంట్లో వేశాడు. సో ఇది ఒక రకమైన ట్రాప్ అండి. అందమైన అమ్మాయిలు ఎంజాయ్ you అని చెప్పి వాళ్ళ డ్రెస్ల మీద ఉంటుందన్నమాట. ఇది ఒక రకమైన ట్రాపు. సో వయసులో ఉన్న కుర్రోళ్ళు కొంచెం జాగ్రత్త. ఓకే, టెలిఫోన్లో చూసి చేసేది ఏమి ఉండదు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఇంకో ఆర్ఓపి అధికారులు తెలియజేశారు. ఎక్కడైతే వాకింగ్ చేయాలని నిర్దేశించారో అక్కడ మాత్రమే మార్నింగ్ వాకింగ్ చేయాలి తప్ప ట్రాఫిక్ రోడ్లో వాకింగ్ చేస్తే చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. ఓకే, నెక్స్ట్ బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే ఎడ్యుకేషన్ మినిస్టర్ వారు తెలియజేశారు, ఈ రోజు నుండి ఈ రమదాన్ వర్కింగ్ అవర్స్ వాళ్ళకి స్టార్ట్ అవుతుందన్నమాట. మార్నింగ్ 8 to 12 అనమాట వీళ్ళకి స్కూల్స్కి అయితే. అయితే ఈద్ ఆల్ ఫితర్ సందర్భంగా ఖర్చుల్ని కొంచెం ఎదుర్కోవడానికి బ్యాంక్స్ వారు ఈ ముస్లిం మిత్రులకు ఒక ఊరట, ముస్లిం అందరికీ అనమాట. సో ఇదేంటంటే 2 నెలలు వడ్డీ లేకుండా, వడ్డీ కట్టాల్సిన లేకుండా ఒక ఊరటనిచ్చారు ఈ సమయంలో ఖర్చుల కోసం. Okay, next technical jobs అయితే ఏవైతే ఉన్నాయో బహ్రెయిన్లో, ఈ జాబ్స్ అన్ని కూడా బహ్రెయినీస్కి ఇష్యూ చేయాలని చెప్పి తెలియజేశారు. సో గత సంవత్సరం ఒక దాడి జరిగింది. ఈ దాడిలో ఒక ఇండియా వ్యక్తి తీవ్రంగా గాయపడ్డాడు. ఇప్పుడు కొందరు మిత్రులు కాసి ఆ వ్యక్తిని తిరిగి ఇండియా పంపిస్తున్నారు బహ్రెయిన్ నుండి. ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే రయాన్ వాటర్ వారు 40 సంవత్సరాల యానివర్సరీ పూర్తి చేసుకున్నారు. అయితే ఇఫ్తార్ విందుల్లో రయాన్ వాటర్ సప్లై చేస్తున్నారు. దోహా మెట్రో లుసాలి ట్రంప్ వారు ఇప్పుడు వీక్లీ పాస్లు 30 రియాలకే, కేవలం 30 రియాలకే వీక్లీ పాస్ని ఇంట్రొడ్యూస్ చేశారు. So Qatar red cross society వారు 50,000 ఫుడ్ బాక్సెస్ అండి ఇఫ్తార్ మీల్స్ సుడాన్ వారికి అందిస్తున్నారు ప్రతిరోజు. సో నెక్స్ట్ ఇంకో విషయం అండి, గల్ఫ్ వార్తలు అయితే అయిపోయాయి. సో గాజా, ఈ యుక్రెయిన్ యుద్ధం వల్ల గాజా చాలా నాశనం అయిపోయింది కదా, చాలా ఇబ్బంది పడతారు. కానీ ఇప్పుడు గాజా వాళ్ళు కూడా రమాదాన్ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. కానీ వాళ్ళు రోడ్ల మీద చేసుకుంటున్నారండి, ఉండడానికి ఇల్లు లేక రోడ్డు పైన రమాదాన్ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. రోడ్డు పైనే ఇఫ్తార్.
అయితే ఒక అబ్బాయి, చిన్న అబ్బాయి మీటింగ్లో ఏం చెప్పాడు, అయితే ఒక చిన్న అబ్బాయి ఒక ఇంటర్వ్యూలో ఏం చెప్పాడంటే, గాజాలో అందరు పిల్లలు కూడా అమ్మా నాన్నలతో ఇళ్లలో రమదాన్ సెలబ్రేట్ చేసుకుంటారు, ఇఫ్తార్ విందులు చేసుకుంటారు. కానీ మేము మాత్రం రోడ్డు పైన చేసుకుంటున్నాము, మాకు ఉండడానికి ఇల్లు లేవు. గత 5 నెలలుగా మేము రోజా చేస్తూనే ఉన్నాము. ఒకరోజు తింటే ఒక రోజు తినట్లేదు. ఇప్పుడు చేస్తున్న ఈ రోజా మాకు పెద్దగా అనిపించట్లేదు కూడా, ప్రతిరోజు చేసే రోజా అని చెప్పి. సో గైస్, అది మా ఇంట్లో కరెంట్ పోయింది. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాయ్.